హలో అందరికీ, welcome to our channel. మీ అందరికీ చాలా ఇష్టమైంది ఆవకాయ. ఈ ఆవకాయ పచ్చడి మనకి సీజన్లో పెట్టుకుంటాం కదా ఎండాకాలంలో, కానీ నేను జనవరిలో ఈ పచ్చడి అన్నది పెట్టాను. ఈ ఆవకాయ పచ్చడి జనవరిలో నేను మార్కెట్లో కొని తెచ్చాను అనమాట. ఒక 8 మామిడికాయలు రసాలు ఇవి మార్కెట్లో మనకి ఇప్పుడు కూడా దొరుకుతాయి అన్నమాట. నేనైతే 8 మామిడికాయలు తెచ్చి శుభ్రంగా కడిగేసాను. పచ్చడికి కావాల్సినట్టు నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు చిన్న సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చడిలోకి కావాల్సిన ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు అలాగే శుభ్రం చేసి పెట్టుకున్నాను. అలాగే ఉప్పు, కారం, అలాగే ఆవాల్ని పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆవకాయ పచ్చడి పెట్టే విధానం చూడండి. నేను ఇక్కడ మామిడికాయలు 4 తవ్వలు మామిడికాయ ముక్కలు అయినాయి. 4 తవ్వలు అంటే 2 కేజీలు మామిడికాయ ముక్కలు అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక తవుడు ఒక అర కేజీ కారం వేస్తున్నాను. చూడండి, 2 కేజీల మామిడికాయ ముక్కలకి తవుడు కారము, అలాగే ఒక పావు కేజీ ఆవపిండి, అలాగే మెంతులు, వెల్లుల్లిపాయలు, అలాగే ఉప్పు కూడా మీ రుచికి సరిపడా చూసుకుని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ చూసుకుని ఒక అరసోల సాల్ట్ వేసుకుంటున్నాను, ఉప్పు. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. వేరుశనగ నూనె వేస్తున్నాను. వేరుశనగ నూనె వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి మామిడికాయలు తెచ్చిపెట్టుకుంటే మనం ఇదే మామిడికాయలు మనకి తినాలనుకున్నప్పుడు మనకి పునాసకాయలు దొరుకుతాయి కదా మార్కెట్లో, ఆ వాటితో కూడా ఇలా పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి తినాలనిపించినప్పుడు పెట్టుకోవచ్చు అన్నమాట. మాకైతే కొత్తగా ఆవకాయ పచ్చడి తినాలనిపించి రసాలు 8 మామిడికాయలు తీసుకొస్తే మాకు ఇక్కడ 4 కేజీలు పచ్చడి అయినట్టు చాలా బాగా అయింది. అలాగే చాలామందికి ఇష్టం కదా కొత్త ఆవకాయ. ఎప్పుడన్నా కొత్త ఫైనల్గా ఇందులో కొంచెం అంతా బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం బెల్లం వేసుకుని కలిపేసుకుని ఒక 2 రోజులు ఊరిన తర్వాత మూడో రోజు ఇలా ఆయిల్ పైకి తేలి పచ్చడి చాలా బాగుంటుంది. కొత్త ఆవకాయ వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది కదా నెయ్యి వేసుకుని. సో చూసారు కదా, పచ్చడి బాగా ఊరి చాలా బాగుంది. తర్వాత మనం వేడివేడి అన్నంలో కలుపుకు తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి మామిడికాయల సీజన్లోనే కాకుండా మనకి తినాలనిపించినప్పుడు ఎప్పుడైనా సరే మార్కెట్లో మామిడికాయలని కొనుక్కుని తెచ్చుకుని ఇలా అప్పటికప్పుడు పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మీ ఎవరికన్నా నచ్చితే మీరు కూడా ఈ విధంగా పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.